ఇవాళ మనం మన శరీరంలోని ముఖ్యమైన నాడీ మండలాల గురించి చెప్పుకుందాం. ప్రధానంగా మనకి 7 నాడీ మండలాలు ఉంటాయి. ఇవి వెన్నెముకలో ఉండి మన శరీరాన్ని నడిపిస్తూ ఉంటాయి. ప్రధానమైన నాడీ మండలాలు మొదటిది మూలాధార చక్రం, 2 స్వాధిష్టానం, 3 మణిపూరకం, 4 అనాహతం, 5 విశుద్ధం, 6 ఆజ్ఞ, 7 సహస్రార చక్రం. ఈ 7 చక్రాలు మన జీవన చక్రాన్ని నడుపుతూ ఉంటాయి, మన శరీరాన్ని సక్రమంగా నడిపిస్తూ ఉంటాయి. ఇవి మన శరీరంలోని అన్ని భాగాలతోటి కనెక్ట్ అయి ఉంటాయి. వీటి గురించి వివరణ మనం మెల్లమెల్లగా ఒక్కొక్కటే చెప్పుకుందాం. రేపు మూలాధారం గురించి చెప్పుకుందాం. ఇవి లేకపోతే మనం సరిగ్గా పనిచేయలేం. కాబట్టి ఈ సప్తనాడీ మండలాల గురించి మనం సంపూర్ణంగా తెలుసుకోవటం అవసరం. మన ఆరోగ్యానికి, మన నడతకి, మన జీవన విధానానికి ఇవి పనికొస్తాయి. కాబట్టి రేపు చెప్పుకుందాం. ఈ 7 చక్రాలలో మొదటిదైన మూలాధారం గురించి రేపు చెప్పుకుందాం. Thank you.